ఇప్పుడు మన నర్సాపురంలో పసందైన రుచులకు సరియైన చిరునామా విజయసాయి స్వీట్స్ అండ్ బేకరీ. మధురమైన నేతి మిఠాయిలు, అందరి అభిరుచులకు అనుగుణంగా నేతి మిఠాయిలు మీరు కోరుకున్న రుచుల్లోనే. మీ చిన్నారుల పుట్టినరోజు పండుగలకు కావలసిన cakes, eggless cakes, fountain cakes, cooling cakes, special pastries, imported chocolates మరియు బర్త్డే ఐటమ్స్ లభించును. మా వద్ద స్పెషల్ కాజు స్వీట్స్, కాజు పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, diabetic sweets, dry fruit items, నేతి బొబ్బట్లు మా ప్రత్యేకత. మీ ఇంట జరిగే వివాహాది శుభకార్యాలకు, సారేలకు, తేనేటి విందులకు ఆర్డర్ పై మీరు కోరిన రీతిలో స్వచ్ఛమైన నేతి మిఠాయిలు మరియు ఆంధ్ర పిండి వంటలు సకాలంలో అందించబడును. సారీలకు సింగిల్ పీస్ ప్యాకింగ్ మా ప్రత్యేకత. మీ తీపి జ్ఞాపకాలను, సంతోషాలను మా రుచులతో మరింత ఆనందంగా జరుపుకోండి. విచ్చేయండి Vijayasai sweets and bakery, main road, Narsapuram. Cell number 9522345444, main road, Palakollu, main road, Medapadu.
ఈ రోజు ఆచంట నియోజకవర్గంలో జరగనున్న తెలుగుదేశం పార్టీ రా కదలిరా మహాసభకు తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుండి వేలాదిగా ప్రజలు బస్సులు, కార్లల్లో వెళుతుండగా ఆ వాహనాలను జెండా ఊపి ప్రారంభించిన తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలవల మల్లికార్జునరావు, తాడేపల్లిగూడెం నియోజకవర్గం రా కదలిరా మహాసభకు పరిశీలకులుగా బడేటి రాధాకృష్ణయ్య పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చారు.
నమస్కారం. మరి ఈ రోజున ఏదైతే రా కదలిరా సభకు, ఆచంటలో జరుగుతున్న సభకు మరి తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుంచి మరి వలవల బాబ్జీ గారి ఆధ్వర్యంలో తాడేపల్లిగూడెం రూరల్ మండలం, అలాగే టౌన్ నుంచి పెంటపాడు మండలం సుమారుగా 10,000 మంది పైగా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఈ సభను విజయవంతం చేయడానికి అందరూ కూడా వెళ్తున్నారు. ఎందుకనంటే ఇప్పుడు సునామీలాగా తెలుగుదేశం పార్టీ సైనికులందరూ కూడా బయటకు వస్తున్నారు. ఈ వైసీపీ ప్రభుత్వాన్ని బొందబెడటానికి ప్రతి ఒక్కరు కూడా ఈ సభల ద్వారా ప్రజానీకాన్ని అంతా కూడా చైతన్యపరిచి చంద్రబాబు గారి నాయకత్వం రేపు రాబోయే భవిష్యత్తులో రాష్ట్రానికి ఎంత అవసరమో చాటి చెప్పడానికి ఈ రా కదలిరా సభలు విజయవంతం చేయడానికి మనందరం కూడా వెళ్తాం జరుగుతుంది. అలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా ఇదే విధంగా సభలను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును.
అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.